ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ స్వర్ణాకర్షణ కాలభైరవాయ నమో నమః. ఓం నరదిష్టి నివారణ కాలభైరవాయ నమో నమః. ఓం సూర్య అరిష్టేతు సంప్రాప్తే సూర్య పూజాంచ కారయేత్. సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మదోషపీడోప ఉపశాంతయే. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాళభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరి సోదరీమణులకు, సనాతన ధర్మ వీక్షకులకు, ప్రేక్షకులు, సంరక్షకులు అందరిపైనను సూర్య భగవానుడి యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకున్నాం. సూర్య భగవానుడు 15వ తారీఖు జనవరి నెల 2024 నుండి 13/2/2024 వరకు నూతన ఆంగ్ల సంవత్సరంలో మకర సంక్రాంతి పండగ సందర్భంగా మకర రాశిలో ఏడాది తర్వాత సంచారం చేయనప్పుడు ఎలాంటి ఫలితాలు ఉంటాయో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి ఏడాది తర్వాత రవి భగవానుడు మకర రాశిలో శత్రుస్థానంలో సంచారం చేయడం వలన ప్రేమికుల మధ్య సయోధ్య కుదరకపోవడం, భార్యాభర్తల మధ్య విభేదాలు ఉండడం, కొత్తమైన పనులు ప్రారంభించాలి అనే కాల సమయంలో ఇటు ప్రభుత్వం నుంచి, ఇటు ఇంట్లో నుంచి, బ్యాంకుల దగ్గర నుంచి సకాలంలో ధనం అందకపోయే పరిస్థితి చాలా అధికంగా ఉంటుంది. కనుక ఇది ప్రయోగాలకు, పరీక్షించుకోవడాలకు ఇది సరైన సమయం కాదు. ఇలాంటి కాల సమయంలో ఉండబడినటువంటి వాటితోనే కాలం గడపడం ఉత్తమోత్తమం. లేదు కొంతకాలం ఎలాంటి ప్రయత్నాలు చేయకుండా మౌనంగా ఉన్నట్లయితే కేవలం సమయం మాత్రమే వృధా అవుతుంది. సమయం వృధా అవుతుంది కదా చెప్పి ఆవేశపడ్డారా ధనం వెళ్తుంది, స్థిర చరాస్తులు వెళ్ళిపోతాయి, రాబోయే కాలం గడ్డు కాలం అవుతుందని చెప్పి గుర్తుపెట్టుకోగలగాలి.